హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలా రోజుల తర్వాత వంటగదిలోకి వచ్చి గుమగుమలాడే సింపుల్ బిర్యానీ అండి. ఈ బిర్యానీ ఎవరన్నా చేసుకుంటారు, అస్సలు వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా నేను ఈరోజు సండే స్పెషల్ బిర్యానీ మీకు చేసి చూపిస్తున్నానండి. ఆ డబ్బా చూసారు కదా, ఆ డబ్బాతోటి 1.5 డబ్బా బియ్యం తీసుకున్నాను. అంటే 3 గిద్దలు అంటారు, కాఫీ గ్లాస్ తోటి 3 గ్లాసులు. మా వైపు అంటే గిద్ద అంటారండి ఆ కొలతని. ఫ్రెష్ మటను ఫ్రిడ్జ్లో నుంచి తీస్తున్నాను. అలా ప్యాకింగ్ చేసి నేను ఉప్పు కారం పసుపు కలిపి అలా పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. లేత మటను ఒక ప్యాకెట్ తీసాను, అంటే మాకు ఎంతైతే సరిపోతుందో అంత ప్యాకింగ్ చేసి ఒక్కసారికి ఒక ప్యాకెట్ ఓపెన్ చేస్తే అదే అయిపోయేలాగా నేను రెడీగా పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఆ మటన్ తీసేసాను కదా, ఆల్రెడీ మనం ప్రాసెస్ అంతా చేసి క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను కదండి. నెయ్యి అనేది కొలత లేదండి, నా ఇష్టం వచ్చినంత వేసుకున్నాను. ఒక 10 స్పూన్లు వేసేసాను. ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి బిర్యానీ అనేది వేసాను. ఇక బిర్యానీ దినుసులు అనేవి అందరికీ తెలిసినవి, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు, ఇక షాజీరా, ఇవన్నీ మిక్స్ చేసి ఒక డబ్బాలో ఉంటాయండి నాకు. అవన్నీ కలిపి ఒక పిడికిడి వేసేసాను. ఇక వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 3 వేసాను. బియ్యం కొలత చూశారు కదా మీరు, ఆ బియ్యానికి ఇవి వేసుకున్నానండి. మనం బిర్యానీ అంటే అదొక పెద్ద పనిలాగా చాలామంది ఓ అంట వంటగదంతా హోరెత్తేలాగా చేసి అలా చేస్తారు కదా, అలా అవసరం లేదండి. ఇలా సింపుల్గా చేసుకుంటే కమ్మగా ఉంటుంది. చిటికెడు పసుపు వేసాను, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నెయ్యిలో ఈ లోపల అవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయేలాగా మనం ఇలా వేయించుకుంటున్నాం అన్నమాట. వెల్లుల్లి అల్లం రెండు కలిపి మిక్సీ వేసానండి నేను. అసలు ఆ వాసన అయితే వేగుతుంటే నెయ్యిలో ఈ బిర్యానీ దినుసులన్నీ, బిర్యానీ అవ్వకముందే మనకు ఆకలి వేసేస్తుంది అనమాట. సండే కదండి, ఎందుకో నోరు తినాలని అనిపించింది. రోజు ఈ ఫేస్ ప్యాక్స్ ఇవి చూసి ఆ వాసనలు పీల్చి నాకు కూడా బోరు కొట్టిందండి. అందుకే ఇవాళ ఎలాగో సండే కదా, కొంచెం మటన్ తినాలనిపిస్తుంది. బర్డ్ ఫ్లూ వచ్చి చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అసలు చికెన్ అనేది మన కనుసూపు మేరలో లేదు కదా. ఇక లేత మటను తీసుకొచ్చుకున్నాము. అలా ప్లేట్లో వేసేసి ఆ దినుసులన్నీ వేగిపోయాయి కదా, ఈ మటన్ కూడా వేసేసానండి. అలా మా పెరట్లో పుదీనా ఉందండి. నేను పుదీనా ఎప్పుడు కొనను, మా పెరట్లోనే ఉంటుంది. అది బాగా కొమ్మలే గిల్లుకొని వచ్చి బాగా కడిగేసాను. కొత్తిమీర ఎప్పుడు రెడీగా ఉంటుంది. అలా కట్ చేసి ముక్కలు చేసి ఒక బాక్స్లో పెట్టుకొని ఉంటాను నేను. అవి పుదీనా కొత్తిమీర రెండు వేసేసానండి. కొంచెం బాగా వేగించుకుంటే ఆ రెండు కనుక ఎక్కువ వేసుకుంటే అసలు ఆ బిర్యానీకి ఆ రుచే వేరండి. మీరు కూడా ఎక్కువ వేసుకొని చూడండి పుదీనా కొత్తిమీర. ఈ గరిట ఇప్పుడు చిన్ని కుక్కర్లో తిప్పుతుంది కదండి ఈ చెయ్యి, 100 మందికి బిర్యానీ చేసిన చెయ్యండి. ఒక్క చేత్తో ఏకదమున 100 మందికి చేస్తానండి నేను. నాకు అంత బాగా వచ్చు బిర్యానీస్ అయితేనేమి ఏవైతేనేమి వంటలు అనేటివి. కానీ నా బ్యాడ్ లక్, వంటలు కాకుండా ఫేస్ ప్యాక్స్లోకి వచ్చేసాను. అవే అందరూ ఆదరిస్తున్నారు, అందుకని వంటలు వంటగదికే వదిలేశానండి. జీలకర్ర ధనియాలు పొడి అండి అది. అందులోనే బిర్యానీ దినుసులు కూడా కలిపి చేసిన పౌడర్ని నేను 1.5 స్పూను 2 స్పూన్లు అలా వేసేసాను. ఆ బియ్యాన్ని బాగా కడిగేసి స్ట్రైనర్లో వేసేసాను. వాటర్ అంతా దిగిపోయింది కదా. ఒక్కసారి కనుక ఆ నేతిలో ఆ బియ్యం కూడా వేసేసి కలిపేసుకున్నామంటే బాగుంటుందండి. బియ్యం కూడా కొద్దిగా వేగుతాయి అన్నమాట. కారం కారంగా తినాలనిపిస్తుంది, నోరు ఏదో చప్ప చప్పగా ఉందన్నాను కదండి, అందుకని అసలు కారం వేసుకోనక్కర్లేదు. కానీ ఘాటు కోసం అని చెప్పి కారం కూడా వేశానండి ఒక పావు స్పూను. ఎందుకంటే ఈరోజు కారం కారంగా తినాలని ఉంది, అందుకోసం. ఇక ఆ బియ్యం కొద్దిగా వేయించిన తర్వాత మనం 1.5 గ్లాస్ పోసాం కదా, 3 గ్లాసులు. ఈ బిర్యానీ బాస్మతి రైసు అలా కాదండి, మామూలు రైసే. నేను సన్న బియ్యం ఉంటాయి కదా సోనా మసూరి, అవే వేశాను. ఒక 3 గ్లాసులు పెద్ద గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వేసేసానండి. అంటే మనం బియ్యం ఎన్ని వేస్తామో దానికి డబుల్ వాటర్ వేసుకోవాలి. బిర్యానీ కదా కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుంది, ఒక గ్లాస్ తక్కువగా. అలాగే కొద్దిగా కల్లుప్పు కూడా వేసేసా. ఆల్రెడీ మటన్ ముక్కల్లో నేను సాల్ట్ వేసే కలిపేశానండి. ఇక వాటర్ పోసేసుకొని బాగా వాటిని తిరగమరగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి పాన్ను విజిల్ పెట్టేసి అలా హైలోనే ఉంచేసానండి. 2 అంటే 2 విజిల్స్ చాలండి. లేత మటన్ కదా, అన్నంలోనే మగ్గిపోతుంది. ఆ నెయ్యిలో వేగిపోయింది కదా, ఇక అన్నంలోనే మగ్గిపోతుంది అన్నమాట.
చూడండి, అలా విజిల్ వచ్చేసింది. అలా రెండంటే రెండు విజిల్స్ వస్తే చాలండి. ఇక సిమ్లో పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకున్నామంటే చక్కగా ముక్క కూడా మగ్గిపోయి అన్నం కూడా పొడి పొడిలాడుతూ గుమగుమలాడుతూ వస్తుందన్నమాట. నేను muttonbiriyani అని మొదట్లో మీకు చెప్పలేదండి. ఎందుకో తెలుసా? muttonbiriyani కన్నా వెజిటబుల్ బిర్యానీ తినేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఫస్ట్ ఆ మటన్లే మనమేం చూస్తాము అని చెప్పి వెజ్ తినేవాళ్ళు వెళ్ళిపోతారండి. వెజిటేరియన్ వాళ్ళు కూడా ఇంట్లో నలుగురు వెజిటేరియన్ అయితే ఒక్కళ్ళు మటన్ తినేవాళ్ళు కూడా ఉన్నారండి చాలామంది. నాకు తెలిసిన ఫ్రెండ్స్లో కూడా వైశ్యాసు వాళ్ళంతా కూడా అలాంటి వాళ్ళు కూడా చూడటం కోసం నేను ఫస్ట్లో మీకు muttonbiriyani అని చెప్పలేదు. చూడండి, మటన్ ముక్కలు కరిగిపోయేలాగా ఎలా వచ్చాయో, అన్నం కూడా బాగా పొడి పొడిలాడుతూ గుమగుమలాడుతూ వేడివేడిగా ఉంది. కొంచెం నోట్లో వేసుకొని టేస్ట్ చూశానండి, చాలా చాలా బాగుంది. చూడండి, మటన్ ముక్కలు ఒక హాట్ బాక్స్లో దిమ్మరించేసాను. సూపర్ సూపర్గా వచ్చిందండి. ఇలా చేసుకోండి సింపుల్గా ఆడుతూ పాడుతూ. సండే వచ్చిందంటే బిర్యానీ ఓ అంటూ గోల గోలగా చేసుకోకుండా ఇలాగే ఒక్క పావు కేజీకి అర కేజీకి తక్కువగా వేసాను నేను మటను. మీరు కూడా ఇలా వేసుకొని muttonbiriyani చేసుకొని తిని చూడండి. నేను ఎలా చేసానో అలాగే చేసి ఇక వదలనే వదలరు. ప్రతి సండే muttonbiriyaniయే చేసుకుంటారు. ఓకే అండి, వీడియో అయితే అయిపోయింది. ఇక లిప్ సీరం అండి ఇది. ఏంటా అనుకుంటున్నారా? మీ పెదవులు నల్లగా ఉన్నాయా, బాగా నలుపుగా ఉన్నాయా, పొలుసులు రేగిపోయి ఆ పొలుసు పట్టుకొని ఇలా గిల్లితే మీకు బ్లడ్ వస్తుందా? అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా పగలకుండా నలుపంతా విరిగిపోయి తెల్లగా అందంగా స్మూత్గా నైస్గా దొండపండుల్లాగా మీ పెదవులు రావాలి అంటే ఈ సిరం ఒక్కటి వాడండి చాలు.
పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది. ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ని, వైట్ హెయిర్ని కుదుళ్ళ నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టును మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి. ఆలస్యం చేస్తే మీ జుట్టును మీరు